కర్నూలు సాక్షి కార్యాలయం ఎదుట ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ఆందోళన చేశారు. తనపై సాక్షి పత్రికలో తప్పుడు వార్తలు రాశారంటూ ఆమె ధర్నాకు దిగారు. చికెన్ వ్యాపారంలో కమిషన్లు తీసుకుంటున్నట్లు ఆధారాలు లేని ఆరోపణలు చేశారంటూ మండిపడిన ఆమె చికెన్ వ్యర్థాలను సాక్షి కార్యాలయం ముందు పారబోసి నిరసన తెలిపారు. తనపై రాసిన వార్తలకు రుజువులు చూపించాలని ఆమె డిమాండ్ చేశారు.
అధికారంలోకి రాకముందు ఆళ్లగడ్డలో చికెన్ కేజీ రేటు 280. ఇప్పుడు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఆళ్లగడ్డలో చికెన్ రేటు కేజీకి 170, 180. మేము అవినీతి చేసింటే ఇంకా రేటు పెరగాలే తప్ప ఎందుకు తగ్గిస్తామండి? ఆళ్లగడ్డలో నన్ను నమ్మి ఓటేసిన వాళ్ళు, ఆళ్లగడ్డలో నన్ను నమ్మి రాజకీయం చేసేవాళ్ళు, నా కుటుంబం కోసము కేసులు వేసుకున్న వాళ్ళు నమ్మితే చాలు. నాకు రాష్ట్రం అంతా ఓట్లేరు. ఆళ్లగడ్డ ప్రజలకి తెలుసు గత ప్రభుత్వంలో చికెన్ కి కేజీ రేట్ ఎంత ఉంది, ఇప్పుడు మేము వచ్చిన తర్వాత కేజీ రేటు తగ్గిందా లేదా. మరి తగ్గినప్పుడు మాకు డబ్బులు ఎట్లా అప్పుతాయండి? ఎట్లా అవినీతి జరిగిందండి? ఏడైనా రేట్లు పెరిగితే కదా మాకు కమిషన్లు వచ్చేది.
నిన్ను మాకే ఇబ్బంది ఉంది. మమ్మల్ని ఒకసారి సార్.
రేట్లు తగ్గిస్తే కమిషన్లు ఎక్కడి నుంచి వస్తాయి? ఆ మాత్రం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా సాక్షి వాళ్ళు రాస్తున్నారంటే నిజంగా అంటే పాపము ఈరోజు కోళ్ళు అడిగిన దాంట్లో న్యాయం ఉంది.